శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జూన్ నెల 1, 2, 3 తారీఖులలో సింహరాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంది, వారు ఉన్నటువంటి పరిస్థితులు మార్పులు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా విదేశీ రంగంలో అలాగే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ విషయాల్లో వీరికి ఏ విధంగా నడుస్తుంది, ఈ 3 రోజులు వీరు ఏ ఏ పనులు చేయడం వలన వీరికి మంచి శుభ ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నవి, ఈ 3 రోజులు ఏవి అనుకూల దినాలు, ఏవి ప్రతికూల దినాలు అనే విషయం మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా సింహరాశి వారైతే మాత్రము పుబ్బా నక్షత్రము, మఖ నక్షత్రము మొత్తం 4 పాదాల్లో జన్మించిన వారు మరియు ఉత్తర నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి అయినప్పటికీ సింహరాశి వారు చాలా వరకు ముందుగా నిలబడాలి, ముందుండాలి అనే విశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు సహజంగానే ధైర్యవంతులు, వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ కలవారు, వారికి నాయకత్వ లక్షణాలతో నిండి ఉంటారు. ప్రస్తుత కాలంలో ఈ 2024 నుంచి 25 భాగం వరకు కూడా సింహరాశి వారి మైండ్ సెట్లో కొన్ని ప్రత్యేకమైన మార్పులు అయితే కనిపించినాయి. అయినప్పటికీ వీరు ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు అయితే పడిన వారు అయితే చాలామంది ఉన్నారు. అయితే వీరికైతే మాత్రం కొద్దిగా ఆత్మవిశ్వాసం అనేది స్వీయ పరిణతిలోకి వస్తుంది ఈ యొక్క సంవత్సరంలో. అందులో ముఖ్యంగా జూన్ నెలలో అయితే మాత్రము వీరి యొక్క లక్ష్యాలు మరింత స్పష్టతతో ఉంటారు. గత కొన్ని నెలలుగా ఎదురైన అనుభవాలు వాటిని మానసిక బలంగా మార్చి ఇప్పుడు వారైతే నిర్ణయాలు తీసుకోవడంలో చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసంతో చాలా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారు తమ కెరియర్ని, వ్యక్తిగత జీవితాన్ని, సంబంధ విషయాల్లో కొత్త ఆలోచనలు ప్రయత్నించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అయితే ఆవిష్కరణలకు ప్రాధాన్యత ఇస్తూ సాధారణ మార్గాల కంటే కూడా విభిన్న దారులలో అన్వేషించడంలో వీరైతే చాలా ఆసక్తి అయితే చూపిస్తూ ఉంటారు. అలాగే సింహరాశి వారికి లోపల ఉన్న స్వాభిమానం ఎక్కువ ప్రభావితం చేస్తుంది. ఇతరుల నుండి గుర్తింపు అవసరం వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాలంలో కొన్ని సందర్భాల్లో ఈ భావన ఎక్కువగా ఉండటం వలన వీరైతే చాలా అంటే సింహరాశి వారు భావోద్వేగాలకి ఎక్కువగా లోనవుతూ ఉన్నారు. అందువలన వీరికి కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. అలాగే సంబంధాల పట్ల స్పష్టత, ఎప్పుడైతే వీరు సన్నిహితంగా సంబంధాలను గమనిస్తూ ఎవరు నిజంగా విలువైన వ్యక్తులు, ఎవరు తాత్కాలికంగా ఉన్నారో తేల్చుకుంటున్నారు. దీనివలన వీరికి అవసరమైనటువంటి సంబంధాలు వదిలించుకోవడానికి చాలా అవకాశం అయితే ఉంటుంది ఈ నెలలో. ముఖ్యంగా ఇదొక స్వప్నాలను, కార్యాచరణను కలపగల సమయం. వారిని ఇప్పుడు తాత్కాలిక ఆనందాలు కన్నా దీర్ఘకాలిక విజయాలపై దృష్టి పెట్టి వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు.
అయితే వీరికైతే మాత్రము ఖచ్చితంగా మనం మన మాటలో చెప్పాలనుకుంటే సింహరాశి వాళ్ళైతే మాట చెప్పారంటే మాత్రం అది నెరవేరుస్తారన్నమాట. అది ఎంత ఒత్తిడైనా ఉండవచ్చు. వాళ్ళు ఒక రకమైన గర్వం ఉంటుంది. నేను తలెత్తుకొని తిరగాలి అనే మనస్తత్వం. అందుకే వీరు ఎంతకాలం చేయని కృషి ఇప్పుడు మొదలవుతూ ఉంటుంది. కొంతమంది అయితే దానికి ఫలితాలు కూడా చూస్తూనే ఉన్నారు. అలాగే ఇప్పుడే వారిలో ఉన్న మైండ్ సెట్ చాలా పోటీగా తగ్గట్టునట్టుగా మారుతుంది. ఎవరు తమ స్థానాన్ని కోల్చకుండా ఎవరు మించిన వారో నేను అన్న రీతిలో వీరైతే ముందుకు సాగుతున్నారు. ఎవరైతే ఎవరు నిన్నైతే నేను మించుతాను, నేను నిన్ను మించుతాను అన్నట్టుగా వీరైతే పోటీ అయితే పడుతున్నారు. అయినప్పటికీ వీరికి చాలా కొంత బలంగాను, కొంత గట్టిగాను ప్రవర్తించే అవకాశం అయితే చాలా ఎక్కువగానే కనపడుతుంది. ఈ సమయంలో సింహరాశి వారైతే చాలా సున్నితంగా కానీ, గాంభీర్యంగా కానీ వ్యవహరించగలుగుతున్నారు. కానీ వీరైతే కొద్దిగా కొన్ని కొన్ని విషయాలైతే కొద్దిగా మర్చిపోవడం కూడా జరుగుతుంది రాశివారు. అలాగే వీరు ఇతరులను గౌరవించడం అయితే అస్సలు మర్చిపోవట్లేదు. వారి యొక్క గౌరవాన్ని వీరు నిలబెట్టడానికి అత్యధికంగా ప్రాధాన్యతగా మారుతూ ఉంది. ఎవరిని కూడా చిన్న చూపుగా వీరైతే చూడొద్దు. అలాగే ఎవరిని కూడా వీరు చిన్నవాడిగా కాదు అని వారి స్టైల్ని కూడా చాలా మార్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీడికి ఒత్తిడి నుండి ఒడి గట్టి మనస్తత్వం అయితే ఉంది. ఇక పనిపెట్టి ఎక్కువైతే అలాగే ఒత్తిడి ఉన్న వాళ్ళ దృఢత్వం, నిశ్చయత వాళ్ళకి శక్తినైతే నిలదొక్కుతుంది. కొంతమంది సింహరాశి వారైతే కొత్త వ్యాపారాలు, కొత్త బాధ్యతలు కూడా ఈ నెలలో చేపట్టే అవకాశాలు కొంచెం కనిపిస్తున్నాయి. మొత్తానికైతే సింహరాశి వారు ఇప్పట్లో మనసు గందరగోళంగా తగ్గించుకొని స్పష్టత, నియబద్ధతోటి గౌరవం కోసం బాటలు వేసుకుంటున్నారు. వాళ్ళు కనిపించే తేజస్సు మాటల్లో లేదు, కార్యాచరణలో పెడితే వారికైతే చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ఈ జూన్ నెలలో 1, 2, 3వ తారీఖులలో అయితే మాత్రము వీరి యొక్క గ్రహస్థితి ఆధారంగా మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతక రేఖలో జూన్ 1వ తేదీన చంద్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. అంటే 12వ స్థానంలో వ్యయ స్థానంలో ఇదైతే ప్రయాణిస్తూ ఉన్నాడు. అందువలన వీరికి ఈరోజు వ్యయాలు చాలా అధికంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అంటే ఖర్చులు అయితే చాలా ఎక్కువగా అవుతాయి. ఇది అనుకోని ఖర్చులు వీళ్ళకి తలెత్తే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు కొద్ది ఖర్చులు తగ్గించుకోవాలి. అలాగే వీరికి జూన్ 1వ తారీఖున వీరికైతే మాత్రం కొద్దిగా శారీరక అలసట, అలాగే మానసిక ఒత్తిడి వీరికైతే కొంచెం ఉండొచ్చు. అందువలన ఈరోజు వీరైతే మాత్రం కొద్దిగా ప్రత్యేకంగా అనుకున్న పనులు అనేది కొద్దిగా జాగ్రత్తగా చేసుకొని, ఏదైతే పని ఒత్తిడిలో పడుతున్నారో ఆ ఒత్తిడి పనుల నుంచి కూడా వీరు కొంచెం ఉపశమనం పొందితే వీరికి చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే ఈరోజైతే కొంచెం కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసుకున్నట్లయితే గూఢ విషయాలపై ఆసక్తి పెరిగే అవకాశాలు వీరికి ఎక్కువగా పెరుగుతుంది. అంటే వీరికి ఏదైనా ఒక పని చేయాలన్నా, ఏదైనా ఒక పనిలో వెళ్ళాలనుకున్నా గానీ వీరికైతే కొంచెము ఆసక్తి అయితే ఎక్కువగా పెరుగుతుంది. ఆ గూఢచారి విషయాల్లో కూడా చాలా మక్కువగా చూపిస్తూ ఉంటారు. వీరైతే చాలా వరకు కూడా చాలా మంచి డెవలప్‌మెంటు, చాలా మంచి విశేషాలైతే వీరికైతే కనపడే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఈరోజు జూన్ 1వ తారీఖున వీరికైతే మద్యం అలవాట్లు, ఇతర లావాదేవీలలో కూడా చాలా జాగ్రత్త అయితే అవసరం. అలాగే వీరు ధ్యానం గాని, మౌనం గాని పాటించడం వలన వీరు కొద్దిగా ఈరోజు కొంచెం సత్ఫలితాలను అయితే పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఆర్థిక విషయాల్లో కొంత వెనకడుగు వేయండి, మనశ్శాంతికి ప్రాధాన్యత ఇవ్వండి, ఇలాగా ఈ రోజైతే వీరికైతే నడుస్తుంది. అలాగే వీరికైతే మాత్రము వీరి యొక్క జాతక రేఖలో మనం చూసుకున్నట్లుగైతే జూన్ 2వ తారీఖునైతే మాత్రము చంద్రుడు సింహరాశిలో ప్రవేశిస్తున్నాడు. అంటే జన్మరాశిలో ఉంటున్నాడు కాబట్టి ఈరోజు వీరికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలాగే సన్నిహితులతోటి గొడవలు రావచ్చు, ఈగో క్లాష్ జరగవచ్చు. అందువలన ఈ రోజైతే మాత్రం సన్నిహితులతో అయితే మాత్రం చాలా అంటే చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనోధైర్యంతో కొన్ని పనులైతే చేయాలి వీరు. అలా మనోధైర్యంతో కొన్ని పనులు చేయటం వలన వీరికైతే కొద్దిగా ప్రత్యేకమైన అవకాశాలు, ప్రత్యేకమైన రంగాల్లో కొద్దిగా మార్పులు కొంచెం వచ్చే అవకాశాలు అయితే కొద్దిగా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ ఈ యొక్క 2 రోజులు కూడా వీరైతే మాత్రం కొద్దిగా అనుకున్న పనులలో గాని, అనుకున్న వాటిలలో గాని కొద్ది చికాకులు అయితే జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు కూడా వీరికైతే మాత్రము ఆర్థిక పరిస్థితులలో ఈ రోజులు కొద్ది ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. వీరికి అనుకోని ఖర్చులైతే వచ్చి మానసిక ఒత్తిడినైతే కలిగించవచ్చు. అయితే వీరికి ఆదాయం స్థిరంగా ఉండడంతోటి సమస్యలు పెద్దగా ఎదురయ్యే అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నవి. అయినప్పటికీ పెట్టుబడులైతే చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఈ 2 రోజులు కూడా. వీరికి ఉద్యోగపరంగా అయితే మాత్రం ఉద్యోగస్తులైతే ఇది సాధారణ కాలమే. అనుకున్న ప్రమోషన్లు గాని ఆలస్యం కావచ్చు. కానీ మీ కృషికి తగ్గ గుర్తింపు అయితే ఖచ్చితంగా వ్యాపారవేత్తలకి కొత్త కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికైతే అది సంతకాలు చేయడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త అవకాశాలు వస్తాయి కానీ ఏదైనా గాని సంతకాలు పెట్టే దాంట్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగా దానివల్ల మాత్రం కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ధనలాభాలైతే మాత్రం అనుకున్నంత లాభం మాత్రము రావడం కష్టం. దీర్ఘకాలిక లాభాలపై దృష్టి పెట్టడం అయితే వీరైతే మంచిది. ఈరోజు పాత బాకీలు వసూలయ్యే సూచనలు అయితే కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అందువలన వీరైతే కొద్దిగా నష్టాలు, ఇబ్బందుల నుంచి అయితే కొద్దిగా బయటపడతారు. ఇక ఇంటి వాతావరణం అయితే మాత్రం ఈ రోజుకు చాలా మిశ్రమంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే కొన్ని విషయాల్లో కొద్ది కలహాలు కూడా రావచ్చు. ముఖ్యంగా అర్ధాంగితోటి చిన్న చిన్న విభేదాలు, పాత అనుబంధాలైతే కాపాడుకోవడానికైతే కొన్ని ప్రయత్నాలు అయితే జరగవచ్చు. ఇక విద్యారంగానికి వచ్చేపాటికి చూసుకున్నట్లయితే విద్యార్థులకైతే కొంత ఒత్తిడి, అలాగే కానీ కొన్ని ప్రయత్నాలు చేసే ప్రయత్నాలు, కొద్దిగా పోటీ పరీక్షలలో సిద్ధమవుతున్న వారైతే ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవకాశాలు కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు విదేశీ ప్రయాణాల్లో ఈ 2 రోజులు కూడా వీరికైతే కొద్దిగా మొదటి రోజైతే జూన్ 1వ తారీఖు అయితే పెద్దగా అనుకూలంగా అయితే లేదు. విదేశీ ప్రయాణాల్లో అనుకూలమైన యోగాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా 2, 3వ తారీఖులలో ఈ ప్రయాణాలు ప్రయత్నం చేస్తే మాత్రం కొద్దిగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వీసా సంబంధించిన పనులు కూడా పూర్తయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక మనం చూసుకున్నట్లయితే జూన్ 3వ తారీఖున ఈ యొక్క గ్రహస్థితి అనేది వీరికి చంద్రుడు సింహరాశిలో కొనసాగుతూ ఉండటం వలన వీరికి మంగళ గ్రహంతో సమీపంలో ఉంటుంది. అందువలన ఈ జూన్ 3వ తారీఖున కార్యసిద్ధి, అలాగే శక్తి దూకుడుతో వంటి చేసే పనులు అనేది కొద్దిగా వీరు ఎక్కువగా చేస్తారు. అలాగే వీరికి కొన్ని అవకాశాలు అయితే చాలా గట్టిగా పట్టుకునే పరిస్థితి అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందువలన ఈ రోజు వీరికి చాలా ఆనందకరంగా, ఆరోగ్యకరంగా, చాలా మంచిగా ఉంటుందనే మనం అనుకోవాలి. రాబోయే ప్రయోజనాల కోసం చర్యలు అయితే ముందుగానే ప్రారంభించబడతాయి వీరికి. అలాగే గతంలో ఏదైతే కొన్ని కోర్టు సంబంధించిన విషయాలు కానీ, కోర్టు లీగల్ నోటీసులు కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ ఏదైతే కొద్దిగా పురోగతి సాధించలేకపోయారో అలాంటిది ఈ జూన్ 3వ తేదీన ఈ కోర్టు లీగల్ ఆర్థిక వ్యవహారాల్లో కూడా కొద్దిగా కొంత పురోగతి అయితే సాధించే అవకాశాలు వీరికి చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ఈరోజు వీరు చేసే పనుల వల్ల కానీ, వీరు వెళ్ళే దారుల వల్ల కానీ కొద్దిగా మానసిక ఆందోళన అయితే వీరికి కలగవచ్చు. సో గూఢాచర్యం లేదా విమర్శలు ఎదురయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువలన ఈ రోజైతే వీరు కొంచెం జాగ్రత్తగా ఒక అడుగు ఆచిచూచి అడుగేయటం వలన వీరికైతే ఈరోజు చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు. అలాగే మాటలు తోలకుండా ఉపయోగించండి. శరీరంపై శ్రమ పెరగవచ్చు. విశ్రాంతి కూడా మీకైతే అవసరమే. ఇక మనం ఫైనల్‌గా చూసుకునే పనైతే ఇక ఈ ఒక సింహరాశి వారికి జూన్ 1, 2, 3 తేదీలలో కూడా ప్రతిరోజు గ్రహస్థితి ప్రకారము కొన్ని విశేషమైన ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటంటే ముఖ్యంగా ఈ జూన్ 1వ తేదీన వీరికైతే మాత్రం ఖర్చులు, అలసట, ఒత్తిడి అయితే పెరగచ్చు. అందువలన ఈ రోజైతే వీరు మౌనంగా, ధ్యానంగా ఉండటం మంచిది. ఇక రెండో రోజు వచ్చేపాటికి ఏంటంటే ఆత్మవిశ్వాసం, ప్రమేయం పెరుగుతుంది. దానివలన వీరు కొంచెం అహంకారం అనేది తగ్గించుకోవాలి. ఇక మూడో రోజు వచ్చేపాటికి శక్తివంతమైన పనులు ప్రారంభమవుతాయి. అందువల్ల ఈ రోజు వీరు చాలా ఓర్పుగా ఉండాలి. ఈ 3 రోజులు ఏదైతే ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారో జూన్ 2, 3 తేదీలు అయితే మంచిది. ఈ 2 రోజులు చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. అయితే మానసికత స్థిరంగా ఉండడం మీకైతే చాలా ముఖ్యం. అయినప్పటికీ ఈ 3 రోజులు కూడా మీరైతే మాత్రము కొద్దిగా ప్రత్యేకంగా అయితే మాత్రము కొన్ని మీకు చేతనైనటువంటి కొద్దిగా పరిహారం అనేది ఒకటి చేసుకుంటే మంచిది. ఈ 3 రోజులు ఏ పరిహారం చేస్తే మంచిదో కూడా ఇప్పుడు చెప్తాను.
అలాగే సింహరాశి వారికి ఏంటంటే ప్రస్తుతానికి కొద్దిగా శ్రద్ధతో చేయగలగాలి. ఏదైనా మానసిక స్థిరంగా శాంతి ఆశయంతో గాని చేసినట్లయితే వీరికి మంచిది. ఉదయాన్నే లేవగానే సింహరాశి వారు అధిపతి యొక్క సూర్యుడు గనుక అందుకే సూర్య ఆరాధన అనేది ఈ రోజుల్లో చాలా శుభ ఫలితమైంది కాబట్టి వీరు ఉదయాన్నే లేవగానే సూర్య నమస్కారం చేసుకోవడం చాలా మంచిది. ప్రతిరోజు ఉదయాన్నే ఉదయం సూర్యోదయం సమయంలో సూర్యునికి నమస్కరించి ఆతిథ్య హృదయాన్ని ఒకసారి చదవండి. లేదా సూర్యుడు జపమాలతోటి ఓం సూర్యాయ నమః 11 సార్లు లేదా 108 సార్లు జపించడం వలన.